మంచిది, దేవుని వాక్యంలోకి వెళ్దాం ప్రియులారా. ఈ రాత్రి కాలమందు కొన్ని విషయాలను మనం నేర్చుకుందాము. నేటి దినాన మనం నేర్చుకోబోయే అంశము, కాబట్టి మీరు చేయునదంతయు చక్కగా జరుగునట్లు ఈ నిబంధన వాక్యములను అనుసరించి నడుచుకొనవలెను. మంచిది ప్రియులారా, మరి ఆదికాండము 2వ అధ్యాయము 15వ వచనాన్ని చూద్దాము. ఆదికాండము 2వ అధ్యాయము 15వ వచనాన్ని చూద్దాం ప్రియులారా. మరియు దేవుడైన యెహోవా నరుని తీసుకొని ఏదెను తోటను సేద్యపరచుటకును దాని కాచుటకును దానిలో ఉంచెను. ఇక్కడ సేద్యపరచుటకు కాచుటకు నరుణ్ణి అందులో ఉంచినటువంటి విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఆదికాండము 33వ అధ్యాయము 33వ అధ్యాయము 9వ వచనాన్ని చూద్దాం ప్రియులారా. అప్పుడు ఏశావు, సహోదరుడా, నాకు కావాల్సినదంతా ఉన్నది, నీది నీవే ఉంచుకొనుమని చెప్పాను. ఇక్కడ యాకోబు తాను తెచ్చిచ్చేటటువంటి బహుమతిని వద్దు, నీది నీవే ఉంచుకో అని చెప్పే విషయాన్ని మనం చూస్తున్నాం. ఆదికాండం 2వ అధ్యాయం 15లో చూసినప్పుడు, మరియు దేవుడైన యెహోవా నరుని తీసుకొని ఏదెను తోటను సేద్యపరచుటకును దాని కాచుటకును దానిలో ఉంచెను. దాన్ని చేయమని చెప్పి దేవుని చిత్తమై ఉంటూ ఉన్నది. అలాగునే 18వ అధ్యాయము ఆదికాండము 9వ వచనాన్ని చూద్దాం. ఆదికాండము 18వ అధ్యాయము 9వ వచనాన్ని చూద్దాం ప్రియులారా. 18:9. వారతనితో నీ భార్య అయిన శారా ఎక్కడున్నదని అడగగా అతడు ఇదిగో గుడారంలో నున్నదని చెప్పాను. ఇక్కడ అబ్రహాం గారి భార్య శారమ్మ గుడారంలో ఉన్నదనేటటువంటి విషయాన్ని చెప్తున్నటువంటి విషయాన్ని ఇక్కడ గుర్తు చేస్తూ ఉంటున్నది. మరి మొదటనేమో నరుని సేద్యపరచుట కొరకు దేవుడు చేసినటువంటి విషయాన్ని, పనుల బాధ్యత అప్పజెప్పినటువంటి విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. రెండోదిగా మనం చూసినప్పుడు మరి తన తమ్ముడిచ్చేటటువంటి ఆ దానాన్ని వద్దనుకున్నటువంటి విషయాన్ని నీది నీవే ఉంచుకో అని చెప్పి ఏశావు గారు యాకోబుకు చెప్పేటటువంటి విషయాన్ని మనం చూస్తున్నాం. మూడో విషయానికి వచ్చినప్పుడు శారమ్మ ఎక్కడున్నది అని అంటే గుడారంలో ఉన్నది అనేటటువంటి విషయాన్ని గుర్తు చేస్తున్న విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. 28వ అధ్యాయానికి వెళ్దాం. ఆదికాండం 28వ అధ్యాయము 15వ వచనము మరియు 20 వచనాన్ని చూద్దాం.
ఇదిగో నేను నీకు తోడై ఉండి నీవెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు ఈ దేశమునకు నిన్ను మరలా రప్పించెదను. నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నిన్ను విడువనని చెప్పగా. 20, 21 రెండు కలుసుకొని ఉంటుంది, చదువుదాం ప్రియులారా. యాకోబు నేను తిరిగి నా తండ్రి ఇంటికి క్షేమంగా వచ్చినట్లు దేవుడు నాకు తోడై ఉండి నేను వెళ్ళుచున్న ఈ మార్గములలో నన్ను కాపాడి తినుటకు ఆహారమును ధరించుకొనుటకు వస్త్రములను నాకు దయచేసిన ఎడల యెహోవా నాకు దేవుడై ఉండును. ఇక్కడ దేవుని మీద ఆధారపడినటువంటి యాకోబుకు మరి ఆహారమును వస్త్రములను దేవుడు దయచేసి ఉన్న విషయాన్ని ఈ లేఖనాల్లో మనం గుర్తు చేస్తూ ఉంటున్నాం. త్వర త్వరగా ముందుకెందుకు వెళ్తూ ఉన్నామనంటే కొన్ని గూఢమైనటువంటి సంగతులు, ఆయా సందర్భాలు, మరి ఇంకా కొద్దిగా ముందుకు వెళ్తే ఆ విషయాలు మనకు క్లుప్తంగా అర్థమవుతాయి కాబట్టి మనము ముందుకు వెళ్తూ ఉన్నాం. నిర్గమకాండము 23వ అధ్యాయము 23వ అధ్యాయము 7వ వచనాన్ని చూద్దాం. అబద్ధమునకు దూరంగా నుండుము, నిరపరాధినైనను నీతిమంతునైనను చంపకూడదు. నేను దుష్టుణ్ణి నిర్దోషినిగా ఎంచను. ఇక్కడ అపరాధినైనను నీతిమంతునైనను చంపవద్దు అన్నటువంటి మాటను మనం చూస్తూ ఉన్నాం. 20వ వచనాన్ని, ఇదిగో త్రోవలో నిన్ను కాపాడి నేను సేద్యపరిచిన చోటుకు నిన్ను రప్పించుటకు ఒక దూతను నీకు ముందుగా పంపుచున్నాను. ఒక దూతను ముందుగా నీకు పంపుచున్నాను. ఇక్కడి వరకు మరి ద్వితీయోపదేశ కాండానికి వెళ్దాం. 23వ అధ్యాయము 9వ వచనాన్ని చూద్దాం. ద్వితీయోపదేశ కాండము 23వ అధ్యాయము 9వ వచనాన్ని చూద్దాం. నీ సేన శత్రువులతో యుద్ధమునకు బయలుదేరినప్పుడు ఏ దుష్కార్యమును చేయకుండా జాగ్రత్త పడవలెను. అంటే అక్కడ ఉన్నటువంటి వాటిని ఎత్తుకురావడము, అక్కడున్న వ్యక్తులకు ఇబ్బంది చేయడం అనేటటువంటిది కాకుండా యుద్ధానికి వెళ్ళిన యుద్ధ ధర్మం ఏందో అది చేయమని చెప్పి ఈ లేఖనం మనకు గుర్తు చేస్తూ ఉన్నది. 29వ అధ్యాయము 9వ వచనాన్ని చూద్దాం. 29:9.
కాబట్టి మీరు చేయునదంతయు చక్కగా జరుగునట్లు ఈ నిబంధన వాక్యములను అనుసరించి నడుచుకునవలెను. నేటి దినాన మనం నేర్చుకోబోయే అంశ భాగము ఇదే అయి ఉంటూ ఉన్నది. దేవుడు పరిశుద్ధ గ్రంథంలో మనకు సెలవు ఇవ్వబడినటువంటి విషయాలను మనము ఆలోచన చేస్తే చెప్పింది చేయమని చెప్తుంది దేవుని వాక్యం. దేవుడు ఏదైతే చెప్పిండో వాటిని చేయమని వాక్యం చెప్తుంది. చెప్పని దాన్ని మనం చేయవద్దని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తూ ఉన్నది. కాబట్టి ప్రియులారా, చేయాల్సింది కాకుండా చేయకూడనిది ఎక్కువగా చేస్తూ దేవుడు చేసేటటువంటి మేళ్లను మనం పొందుకోలేకపోతూ ఉంటున్నాం. ఎప్పుడైతే దేవుని మాటల్ని మనం వింటామో, శ్రద్ధగా వింటామో, దేవుని ఉద్దేశము మనం నెరవేరుస్తామో, మన జీవితాల్లో మరి ఆశీర్వాదకరంగా, ఫలవంతముగా, ఫలభరితముగా మరి ఉంటామనేటటువంటిది దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉంటూ ఉన్నది. మొదటి సమూయేలు గ్రంథము 12వ అధ్యాయము 9వ వచనాన్ని చూద్దాం. మొదటి సమూయేలు గ్రంథము 2వ అధ్యాయము 9వ వచనాన్ని చూద్దాం. తన భక్తుల పాదములు తొట్రిల్లకుండా ఆయన వారిని కాపాడును. దుర్మార్గులు అధికారమందు మాటు మనుగుదురు, బలము చేత ఎవడునో జయము నొందడు. తన భక్తుల పాదము తొట్రిల్లకుండా ఆయన వారిని కాపాడును. ఎందుకు కాపాడుతాడు దేవుడు? ఎందు నిమిత్తం కాపాడుతాడు? దేవుని యొక్క నీతిని ఈ భూమి మీద కొనసాగించడానికి కాపాడుతాడు. దేవుని పనిని చేయడానికి పాదాలను తొట్టిల్లకుండా కాపాడుతాడు. కానీ మన ఆలోచనలు, మన ఉద్దేశాలు ఏమవుతుందిలే అనేటటువంటి అభద్ర భావంతో, దేవుడు ఏం చేస్తాడులే అనేటటువంటి అభద్ర భావంతో అన్నీ ఈ లోకంలో చేస్తూ మళ్ళీ ఏమీ ఎరగనట్టుగా ఈ లోకంలో జీవిస్తూ ఉంటాం. పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగితే ఆ ఇంటి యజమాని చూడడా? ఆ ఇంట్లో ఉన్న వాళ్ళు చూడరా? అలాగున్నే పిల్లి పాలు తాగడం తప్పు కాదు, పాపం కాదు. కానీ మానవుడు దేవుని మాటను తప్పడము, నీతిని తప్పడము అనేటటువంటిది మహాపాపముగా దేవుని వాక్యం మనకు తేటగా గుర్తు చేస్తూ ఉన్నది. ఇప్పుడు కీర్తనలకు వెళ్దాం ప్రియులారా, కీర్తనలకు వెళ్దాం. కీర్తనల కన్నా ముందు మొదటి దినవృత్తాంతములు 4వ అధ్యాయము 10వ వచనాన్ని మనం చూద్దాం. కీర్తనలకు వెళ్ళక ముందు దినవృత్తాంతములు, మొదటి దినవృత్తాంతములు 4వ అధ్యాయము 10వ వచనాన్ని చూద్దాం. చాలా చక్కటి మాట రాయబడి ఉన్నది. యబ్బేజు ఇశ్రాయేలీల దేవుని గురించి మొరపెట్టి, నీవు నన్ను నిశ్చయంగా ఆశీర్వదించి నా సరిహద్దును విశాలపరచి నీ చెయ్యి నాకు తోడుగా ఉండ దయచేసి నాకు కీడు రాకుండా దానిలో నుండి నన్ను తప్పించుము అని ప్రార్థింపగా, దేవుడు అతని మనవి చేసిన దానిని అతనికి దయచేసెను. యబ్బేజు ప్రార్థన ఏమని చేసిండు? కీడు రాకుండా కాపాడమని చెప్పి ప్రార్థన చేసిండు. దేవుడు అతనికి దయచేసి ఉన్నాడు. మనం కూడా చాలా ప్రార్థనలు చేస్తాం, చాలా పెద్ద ప్రార్థనలు చేస్తాం, మీడియం ప్రార్థనలు చేస్తాం, చిన్ని ప్రార్థనలు చేస్తాం. కానీ మన ప్రార్థనలో యథార్థత, మన ప్రార్థనలో నీతి, మన ప్రార్థనలో భక్తి, మన ప్రార్థనలో దేవుని యొక్క విశిష్టమైనటువంటి గొప్పతనము మనకేమైనా కనిపిస్తూ ఉన్నదా? యబ్బేజు గారు తాను కోరిన విధంగా ప్రార్థన చేయగా దేవుడు దయచేసి ఉన్నాడు. మరి మన ప్రార్థనకు ఎందుకు దేవుడు దయచేయడు? యబ్బేజు ప్రార్థనలో ఉన్నటువంటి నిజాయితీ మన ప్రార్థనలో కూడా ఉండాలి కదా. యబ్బేజు చేసినటువంటి ప్రార్థనను విన్న దేవుడు, దయచేసిన దేవుడు మన ప్రార్థనలో కూడా ఉండాలి కదా. మరి మనం కూడా ప్రార్థన ఎలా చేస్తున్నాం? దేవునికి ఎలా మొరపెడుతూ ఉంటూ ఉన్నాం? దేవుని ఉద్దేశాన్ని మనం నెరవేర్చేటటువంటి స్థితిలో ఎలా ఉంటున్నాం అనేటటువంటి విషయాలను, కొన్ని విషయాలను ఈ రాత్రి కాలమందు జ్ఞాపకము చేసుకుందాం ప్రియులారా. కీర్తనలు 25 10వ చరణాన్ని చూద్దాం. ఈరోజు కొంచెం త్వర త్వరగా మనం చదువుకుందాం. కీర్తనలు 25 10వ చరణాన్ని మనం చూద్దాం. 25:10. ఆయన చేసిన నిబంధనను, ఆయన నియమించిన శాసనములను గైకొను వారి విషయంలో యెహోవా త్రోవలనియు కృపా సత్యములై ఉన్నవి.
కృపాసత్యమయములై ఉన్నవి. యెహోవా చూడండి ప్రియమైనటువంటి వారులారా, ఆయన చేసిన నిబంధనను, ఆయన నియమించిన శాసనములను గైకొను వారి విషయంలో యెహోవా త్రోవలన్నీ కృపాసత్యమయములై ఉన్నవి. యెహోవా దేవుడు సెలవిస్తున్నటువంటి మాట. మనము సత్యము యేసుక్రీస్తు ప్రభు వారిని మాట మీద మనం ఉండక మన జీవితాన్ని సత్యమైనటువంటి వదిలిపెడుతున్నాం, భక్తి అనేది వదిలిపెడుతూ ఉంటున్నాం. అలా ఉంటూ మన జీవితాలను మనము సరైనటువంటి మార్గంలో నడిపించుకోలేకపోతూ ఉంటున్నాం. కాబట్టి ప్రియులారా, మన ఆలోచన దేవునికి ప్రీతికరంగా ఉండాలి. నాకు సండే నుంచి, ఆదివారం నుంచి బాగా జ్వరం వచ్చి ఉన్నది. అయినప్పటికీ కొన్ని పనులు, చేతనైన పనులన్నీ కూడా చేస్తూ వచ్చాను. మరి నిన్నటి దినాన, మొన్నటి దినాన వాక్యాన్ని పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నప్పటికీ దేవుని చిత్తము లేదా ఒకవేళ నా యొక్క బలహీనమైనటువంటి శరీరాన్ని బట్టి సోమ మంగళ ఈ 2 రోజులు గ్యాప్ వచ్చి ఉంటున్నది. దయతో మీ అనుదిన ప్రార్థనలో అల్పునైనటువంటి నా కొరకు ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా మనవి చేస్తూ ఉంటున్నాం. దేవుని వాక్యం మనకు 25వ కీర్తన 10వ చరణంలో చూపిస్తున్నటువంటి విషయము, ఆయన చేసిన నిబంధనను, ఆయన నియమించిన శాసనములను గైకొను వారి విషయములలో యెహోవా త్రోవలన్నీయు కృపా సత్యమయములై ఉన్నవి. దేవుడు ఆయన కృపా సత్యములను మనకు తెలియపరుస్తూ ఉంటూ ఉన్నాడు. 103వ కీర్తన, 103వ కీర్తన, 103:18 చరణం, 103:18. ఆయన కృప యుగయుగములు నిలుచును, ఆయన నీతి వారికి పిల్లల పిల్లల తరమున నిలుచును. 17, ఆయన నిబంధనను గైకొనుచు ఆయన కట్టడలను అనుసరించి నడుచుకొని వారి మీద, యెహోవా యందు భయభక్తులు గల వారి మీద ఆయన కృప యుగ యుగములు నిలుచును, ఆయన నీతి వారి పిల్లల పిల్లల తరమున నిలుచును. తప్పకుండా నీతి అనేటటువంటిది తరతరాలు అది కొనసాగుతుంది అని చెప్పి దేవుని వాక్యము మనకు తెలియపరుస్తూ ఉన్నది.
అలాగనే ప్రియులారా, 20వ వచనాన్ని చూద్దాం. యెహోవా దూతలారా, ఆయన ఆజ్ఞకు లోబడి ఆయన వాక్యము నెరవేర్చు బలశూరులారా, ఆయనను సన్నుతించుడి. అవును ప్రియులారా, మనల్ని బలశూరులుగా వర్ణించినటువంటి దేవునికి బలహీనమైనటువంటి స్థితిలో మనం ఉండకుండగా జాగ్రత్త కలిగి దేవుని వాక్యాన్ని ముందుకు కొనసాగాలని చెప్పి దేవుని వాక్యం తెలియపరుస్తూ ఉన్నది. 17వ కీర్తన 8వ చరణాన్ని చూద్దాం. 17వ కీర్తన 8వ చరణం, 8, 9 రెండు కలుసుకో. నీ కృపాతిశయములను చూపుము, ఒకడు తన కనుపాపను కాపాడుకున్నట్లు నన్ను కాపాడుము, నన్ను లయపరచ గోరు దుష్టులను పోగొట్టి కాపాడుము, నన్ను చుట్టుకొను నా ప్రాణ శత్రువుల చేత చిక్కకుండను నీ రెక్కల నీడ క్రింద నన్ను దాచుము, నీ రెక్కల కింద నన్ను దాచుము. అవును ప్రియులారా, దేవుడు తన రెక్కల కింద దాచకపోతే మనం ఏమైపోతామో. అందుకనే ఈ కీర్తనలో చాలా విషయాలను మనం చూస్తూ ఉంటూ ఉన్నాం. 39వ కీర్తనకు వెళ్దాం ప్రియులారా. 39వ కీర్తన మొదటి చరణాన్ని చూద్దాం. 39 మొదటి చరణం. ఆయన, క్షమించండి, దావీదు కీర్తన. నా నాలుకతో పాపము చేయకుండునట్లు నా మార్గములను జాగ్రత్తగా చూచుకొందును, భక్తిహీనులు నా ఎదుటనున్నప్పుడు నా నోటికి చిక్కము ఉంచుకొందును అనుకొంటిని. అవును ప్రియులారా, జాగ్రత్తగా మాట్లాడాలి, నోటికి చిక్కం పెట్టుకొని ఉండాలని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉన్నది. 189వ కీర్తన, క్షమించండి, 89వ కీర్తన 28వ చరణాన్ని చూద్దాం. 89వ కీర్తన 28వ చరణాన్ని చూద్దాం. నా కృప నిత్యము అతనికి తోడుగా నుండజేసేదను, నా నిబంధన అతనితో స్థిరముగా నుండును. శాశ్వత కాలం వరకు అతని సంతానమును, ఆకాశమున్నంత వరకు అతని సింహాసనమును నేను నిలిపెదను. ఎప్పుడైతే కాబట్టి మీరు చేయునదంతయు చక్కగా జరుగునట్లు ఈ నిబంధన వాక్యములను అనుసరించి నడుచుకొనవలెను. ఎప్పుడైతే ఈ నిబంధన వాక్యములను అనుసరించి నడుచుకుంటామో మనకు మేలు అనేటటువంటి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉన్నది.
అలాగునే 91వ కీర్తన 11వ చరణాన్ని చూద్దాం. 91:11. నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును. అవును ప్రియులారా. 10వ వచనం, నీకు అపాయమేమీ రాదు, ఏ తెగులు నీ గుడారము సమీపించదు. నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గురించి తన దూతలకు ఆజ్ఞాపించు. నీ పాదములకు రాయి తగలకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకొందురు. అవును ప్రియులారా, దేవుని వాక్యాన్ని, దేవుని మాటను గౌరవించేవారిగా, దేవుని చిత్తాన్ని జరిగించేవారిగా మన జీవితంలో మరి ఆశ కలిగి ఉండాలి. 106వ కీర్తన, 106వ కీర్తన 3వ చరణాన్ని చూద్దాం. న్యాయమును అనుసరించు వారు ఎల్లవేళలా నీతిని అనుసరించి నడుచుకొను వారు ధన్యులు. మరి న్యాయమును నీతిని అనుసరించుకుని వారు ధన్యులు అని చెప్పి దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉన్నది. 119వ కీర్తన, 119వ కీర్తన 2వ చరణాన్ని చూద్దాం. 119:2. ఆయన శాసనములను గైకొనుచు పూర్ణ హృదయంతో ఆయనను వెదుకువారు ధన్యులు. 88వ చరణాన్ని చూద్దాం. 119:88. నీవు నియమించిన శాసనమును నేను అనుసరించునట్లు నీ కృపచేత నన్ను బ్రతికింపుము. అవును ప్రియులారా, నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మది నేర్చును, కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమై ఉన్న యేసు వందనమయ్యా. నీ వాక్యమే నన్ను బ్రతికించును. 88. నీవు నియమించిన శాసనమును నేను అనుసరించినట్లు నీ కృపచేత నన్ను బ్రతికింపుము. నీ కృపచేత నన్ను బ్రతికింపుము. 119వ కీర్తన 129వ చరణాన్ని చూద్దాం. 129వ చరణాన్ని చూద్దాం.
నీ శాసనములు ఆశ్చర్యములు కావుననే నేను వాటిని గైకొనుచున్నాను. నీ వాక్యములు వెల్లడి అగుట తోడనే వెలుగు కలుగును అని అవి తెలివి లేని వారికి తెలివి కలిగించును. నీ శాసనములు ఆశ్చర్య కార్యములు. అవును ప్రియులారా, దేవుని శాసనములు ఆశ్చర్య కార్యములుగా ఉంటూ ఉన్నాయి. 146వ చరణాన్ని చూద్దాం. 119 146వ చరణాన్ని చూద్దాం. నేను నీకు మొరపెట్టుచున్నాను, నీ శాసనముల చొప్పున నేను నడుచుకొనున్నట్లు నన్ను రక్షింపుము, నన్ను రక్షింపుము. అవును ప్రియులారా, నన్ను రక్షింపుము అని చెప్పి ఈ లేఖనం మనకు తెలియపరుస్తుంది. 119 4వ చరణాన్ని చూద్దాం. నీ ఆజ్ఞలను జాగ్రత్తగా గైకొనవలెనని నీవు మాకు ఆజ్ఞాపించి ఉన్నావు. అవును ప్రియులారా, ఆజ్ఞలను జాగ్రత్తగా గైకొనమని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తుంది. 65వ చరణాన్ని చూద్దాం. యెహోవా నీ మాట చొప్పున నీ సేవకునికి నీవు మేలు చేసి ఉన్నావు. ఎప్పుడైతే ఆయన మాటను మనం వింటే ఆయన మేలు చేయగలిగినటువంటి దేవుడై ఉంటూ ఉన్నాడు. మరి మనము మన సొంత ఆలోచనలు, సొంత నిర్ణయాలు కాకుండా దేవుని చిత్తాన్ని గైకొనే వారిగా మనం ఉండాలి. 69వ చరణాన్ని చూద్దాం ప్రియులారా. గర్విష్ఠులు నా మీద అబద్ధము కల్పించుదురు, అయితే పూర్ణ హృదయముతో నేను నీ ఉపదేశములను అనుసరింతును. ఎవరేం చెప్పినా, గర్విష్ఠులు ఏం చెప్పినా కూడా నేనైతే నా హృదయముతో నేను నిన్ను అనుసరింతును, నీ ఉపదేశములను అనుసరింతును, పూర్ణ హృదయముతో అనుసరించేదనని చెప్పి లేఖనం తెలియపరుస్తూ ఉన్నది. 119 100వ చరణాన్ని చూద్దాం. నీ ఉపదేశములను నేను లక్ష్యము చేయుచున్నాను, కావున వృద్ధుల కంటే నాకు విశేష జ్ఞానము కలదు. జ్ఞానము దేవునిలో, పరిశుద్ధ గ్రంథంలో ఉన్నది అనేటటువంటిది ఈ లేఖనం మనకు తెలియపరుస్తూ ఉన్నది. అలాగనే 119 33వ చరణాన్ని మనం చూద్దాం ప్రియులారా. యెహోవా నీ కట్టడలను అనుసరించుటకు నాకు నేర్పుము, అప్పుడు నేను కడమట్టుకు వాటిని గైకొందును. అవును ప్రియులారా, కడమట్టుకు అంటే జీవితకాలం అంతా కూడా నేను గైకొంటాను అని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తుంది.
17వ చరణాన్ని చూద్దాం. 119:17. నీ సేవకుడనైనా నేను బ్రతుకునట్లు నా ఎడల నీ దయారసము చూపుము, నీ వాక్యమును బట్టి నేను నడుచుకొనుచుందును. నీ వాక్యమును బట్టి నేను నడుచుకొనుచుందును. అవును ప్రియులారా, దేవుని వాక్యాన్ని బట్టి మనం నడుచుకునే వారిగా ఉన్నాం. 34వ చరణాన్ని, నీ ధర్మశాస్త్రమును అనుసరించుటకు నాకు బుద్ధి దయచేయము, అప్పుడు నా పూర్ణ హృదయంతో నేను దాని ప్రకారము నడుచుకొనుచుందును. అవును, పూర్ణ హృదయముతో నడుచుకొనుచుందును. 57వ చరణాన్ని చూద్దాం. 119 57వ చరణం. యెహోవా నీవే నా భాగము, నీ వాక్యములను అనుసరించి నడుచుకొందునని నేను నిశ్చయించుకొని ఉన్నాను. నిశ్చయించుకొని ఉన్నాను. అవును ప్రియులారా, మనం నిశ్చయించుకొని ఉండాలి. నిశ్చయించుకొని ముందుకు కొనసాగే వారిగా ఉండాలి. 101వ చరణాన్ని చూద్దాం. 119, 101. నేను నీ వాక్యమును అనుసరించినట్లు దుష్ట మార్గములన్నిటిలో నుండి నా పాదములు తొలగించుకొనుచున్నాను. దుష్టత్వము నుండి నా పాదములను నేను తొలగించుకొనుచున్నాను. నూట